ఈమె ఎవరు? ఇంతటి వైభవము, నీతి సూర్యుడైనటువంటి యేసు ప్రభు అంత స్వచ్ఛమైన కళ కలిగిందిగా, ఇంత వైభవముగా, ఇన్ని గొప్ప లక్షణములు కలిగినటువంటి, ఇంత మహిమ కలిగినటువంటి అంతస్తు కలిగిన ఈ సమభీకర వీహుత సైన్య సమభీకర రూపిణి అనంటే యుద్ధానికి సిద్ధమన్నట్టు అపవాది యొక్క ఎత్తుగడలను జయించే, అపవాదిని తుత్తునీలుగా చేసే, వాని శోధనలను ఎదిరించి గెలిచే, భయాన్ని పుట్టించే అంత సైన్యముగా సిద్ధపడిన ఈమె ఎవరు అని మాట్లాడుకుంటా ఉన్నారన్నమాట. ఈమె వైభవాన్ని చూస్తేనే, ఈమె యొక్క అంటే ఈ సంఘం యొక్క మహిమ చూస్తేనే ఇతరులకు మరి వణుకు లేదా భయము మరి కలిగించే విధంగా కనబడతా ఉన్నది. సంఘము అని అంటే ఇంతటి వైభవం కలిగి ఉండాలి. కొంతమంది జారుడు గుణాలు కలిగి ఉంటారు. కొంతమంది భోజన పదార్థాల దగ్గర జారిపోతారు. మంచి ప్రార్థన చేస్తారు, కానీ తినే తిండి దగ్గర జారిపోతారు. కొంతమంది ధనము దగ్గర జారిపోతారు. కొంతమంది సుఖభోగాల దగ్గర జారిపోతారు. అంటే వారి యొక్క భక్తి ఎంతదైనా, వారి యొక్క ప్రార్థన ఎంతదైనా, వారి యొక్క విశ్వాసం ఎంతదైనా, వారి యొక్క జారుడు గుణాన్ని బట్టి వారు వెలితైపోతారన్నమాట. వారిదేముందలే, వారి తిండిపోతులు, వారిదేముందలే, సుఖభోగాల వైపు మొగ్గు చూపేవాళ్ళు. కానీ ప్రార్థన చూస్తే ఎలాగుంటుంది? గాంభీర్యంగా ఉంటుంది అన్నమాట. అర్థమవుతుందండి? వారిదేముందలే, వాళ్ళకు ఒక కొంత అమౌంట్ లేదా డబ్బులు పడేస్తే అన్నట్టుగా చులకనమాట. కానీ ఈమె ఉందో చూసారా, ఈ సమభీకర వ్యూహత సైన్య సమభీకర రూపిణిగా కనబడుతున్న, యుద్ధానికి సిద్ధమన్న, యుద్ధానికి పంక్తి తీరినటువంటి వారి మీద దాడి చేయటానికి మనం వెళితే అసలు మన యొక్క రూపురేఖలే ఉండమేమో అని అపవాదికి వాని అనుచరులకు కూడా భయాన్ని వణుకును పుట్టించే అంత సంసిద్ధత కలిగిన సంఘం ఈ వధువు సంఘాన్ని చూస్తే అంతటి భయం అన్నమాట. యేసు ప్రభు నమ్మినటువంటి నిన్ను నన్ను మనల్ని చూసినా కూడా లోకానికి కానీ లోకస్తులకు కానీ అలాంటి వణుకు పుట్టాలి. మనతో ఒక సరదా మాట మాట్లాడాలన్నా కూడా వారికి భయం కలగాలి. అంటే వారి దగ్గర మనం మాటల్లో కానీ, క్రియల్లో కానీ, చేష్టల్లో కానీ దేనిలో కూడా వీరిదేముందలే అన్నట్టుగా కనిపించకూడదు. అంటే హోందాతనంగా ఉండాలి.
డిగ్నిటీ అనేది మెయింటైన్ చేయాలి. పనిచేసే పనిచేసే చోట కూడా ప్రత్యేకమైన విధానాన్ని మనం కలిగి ఉండాలి. ఈ సంఘం అలా కలిగి ఉంది కాబట్టే మొదటిగా సూర్యోదయము వలె, సంధ్యారాగము వలె, తర్వాత చంద్రబింబము వలె కళగా, ఆ చంద్రబింబం వలె ఇంకా అంతకంటే గొప్ప కళ నీతి సూర్యుడైనటువంటి యేసు ప్రభు వారి వలె మారిపోయింది. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు తన అంతస్తు పెంచుకుంటా ఉంది. మొదటేమో మరి ఉదయ సాయంకాలాలు సంధ్యారాగం కాబట్టి ఆ ఎండ తీవ్రత లేకపోతే ఆ వేడి తీవ్రత, ఆ కాంతి తీవ్రత కొంచెంగా ఉంటుంది. తర్వాత చంద్రబింబము అని అంటే బాగా తెల్లగా వెలుగుగా ఉంటుంది. అంటే సూర్యునిలో నుంచి కాంతిని స్వీకరించి వెలుగుతుంది. ఒక విశ్వాసి యేసుక్రీస్తులోనికి వచ్చినప్పుడు సంధ్యారాగపు అంతస్తు కలిగిన వాడైతే అదే అంతస్తులో ఉండకూడదు, ఎప్పుడు ఆ లేత ప్రాయంలో కనబడకూడదు. యేసు ప్రభువులో నుంచి గుణాలు అద్దుకొని ప్రకాశించే మరి చంద్రబింబములాగా ప్రకాశించాలి. అంతటితో ఊరుకోకూడదు, యేసు ప్రభు రూపంలోనికే మారిపోవాలి. సూర్యుని కళ, నీతి సూర్యుని యొక్క కళ అంత స్వచ్ఛమైన కళ కలిగిందిగా మారిపోవాలి. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు విశ్వాసిగా లోకస్తుడు కాస్త విశ్వాస అయ్యాడు, విశ్వాసి కాస్త యేసు ప్రభుని రూపంలోనికి మారటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన కళ కొంచెం కొంచెంగా అద్దబడుతుంది. ఇక తీరా ఇంకొక మెట్టు ఎక్కేసరికి అంటే ఇక యేసు ప్రభులానే మారిపోయాడు. అలాంటి వారంటే అపవాదికి కానీ వాడి అనుచరులకు కానీ లోకానికి కానీ వణుకు, భయం. అలాగున మారాలి. ప్రతి విశ్వాసి కూడా ఈ అంతస్తుల్లోకి ఎక్కిపోవాలి. చివరకు యేసు ప్రభు వలె మారిపోవాలి. యేసు ప్రభువులాగా జయించిన వారిగా ఉండాలి. యేసు ప్రభు వలనే రూపాంతరం చెందాలి. ఇది వరుస. అంతేగాని దిగుడు మెట్లలోనికి వెళ్ళిపోకూడదు. మనం ఎప్పుడు కూడా ఎక్కుడు మెట్లలోనే ఎక్కుతూ ఉండాలి. మన అంతస్తు స్థాయి పెంచుకునే వారిగానే మనం మారాలి. అలా ఎవరైతే రూపాంతరం చెందుతూ ఉంటారో వారిని చూస్తే లోకానికి కానీ, సామాన్య సంఘానికి కానీ, నామకార్థ క్రైస్తవులకు కానీ, ఇతరులకు కానీ భయము, వణుకు.
అదే చెప్తున్నారు, ఈమె ఎవరు? ఇంత గాంభీర్యమైన పరిస్థితి కలిగి ఉంది ఈ సంఘం ఎవరు? యుద్ధానికి సిద్ధమన్నట్టుగా సంసిద్ధత కలిగి ఉంది ఈమె ఎవరు? ఇంత వరుస లేదా పంక్తులు తిరుంది ఈ విహిత సైన్య మరి ఆకారములో ఉన్న ఈమె ఎవరు? ఆశ్చర్యము, అలాగే భయము, వణుకు ఇతరులకు, సామాన్యులకు, అలాగే నామకార్థ సంఘానికి నీవు నేను మనము కలిగించేవారిగా భక్తిలో శక్తి పొందుకొని ముందుకు సాగాలి.